నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
బెల్లాన్ని మనం ప్రతిరోజు ఇంట్లో ఉపయోగిస్తూనే ఉంటాము. దీనిని చెరుకు రసం నుండి తయారు చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి బెల్లం తయారీకి ప్రసిద్ధి. బెల్లంలో ఐరన్ ఉంటుంది అని అందరికీ తెలుసు. దానితో పాటుగా calories, vitamin B complex, folic acid, calcium, phosphorus, magnesium, potassium ఉంటాయి. దీనిని అనేక ఆయుర్వేద మందుల్లోనూ సైన్స్ మందుల్లోనూ ఉపయోగిస్తారు. బెల్లం వేటికి ఔషధంగా పనిచేస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పొడి దగ్గు ఇబ్బంది పెడుతుంటే గ్లాస్ బెల్లం పానకంలో కొద్దిగా తులసి ఆకులు వేసి రోజుకు మూడు సార్లు తీసుకుంటే ఉపశమనం కలుగుతుంది. అజీర్తి సమస్యతో విసిగిపోయిన వారు భోజనం చేశాక చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అజీర్తి సమస్యలుండవు. జీవక్రియను వేగవంతం చేస్తుంది. కాకర ఆకులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మూడు మిరియాల గింజలు, చిన్న బెల్లం ముక్క వేసి గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని రోజు రెండు పూటలా వారం రోజులు తీసుకున్నా లేదా గ్లాసు పాలల్లో పంచదారకి బదులు బెల్లం వేసి రోజు త్రాగినా నెలసరి సమస్యలు ఉండవు. అంటే బహిష్టి సమస్యలు ఉండవు. నెయ్యితో బెల్లం వేడి చేసి నొప్పి ఉన్న చోట పట్టు వేస్తే బాధ నివారణ అవుతుంది. ముక్కు కారడంతో బాధపడుతున్న వారికి పెరుగు బెల్లం కలిపి రోజుకు రెండు పూటలా తింటే తగ్గుతుంది. బెల్లం నెయ్యి సమపాళ్లల్లో కలిపి తింటే ఐదు నుండి ఆరు రోజులలో మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది. కడుపులో మంటగా ఉన్నప్పుడు బెల్లం చిట్కాను ప్రయోగించవచ్చని పోషణ నిపుణులు సూచిస్తున్నారు. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది కణాల్లో ఆమ్లాలు, ఎసిటోన్లపై దాడి చేసి ఆమ్ల సమతౌల్యాన్ని కాపాడుతుంది. భోజనం చేసిన తర్వాత ప్రతిసారి చిన్న బెల్లం ముక్క తినటం ద్వారా ఎసిడిటీని తగ్గించుకోవచ్చు. ఇలాంటి ప్రయోజనాలు ఉండటం వల్లే బెల్లాన్ని మెడిసినల్ షుగర్గా వ్యవహరిస్తారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.